హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే ఫుల్ హ్యాపీగా ఉన్నా. ఫైనల్గా ఎన్నో డేస్ నుంచి వెయిట్ చేస్తున్నా Vacation time అయితే వచ్చేసింది. అండి, నేను ఇండియా వెళ్తున్నాను. గ్రేడ్ వన్ నుంచి గ్రేడ్ టూకి వెళ్ళే గ్యాప్లో హాలిడేస్ అయితే ఇచ్చేశారు. ఇండియా వెళ్ళడానికి ఎమిరేట్స్ ఫ్లైట్ బుక్ చేసుకున్నాం. Dubai లో మా ఇంటి నుంచి ఎయిర్పోర్ట్ చాలా దగ్గర. లగేజ్ లేకపోతే నడుచుకుంటూ కూడా రావచ్చు. Dubai ఎయిర్పోర్ట్లో బ్యాగేజ్ డ్రాప్ చేయడానికి సెల్ఫ్ సర్వీస్ కూడా ఉంటుంది. ఇది వరల్డ్లో one of the largest airport. Check in అయిపోయాక గేట్ దగ్గరికి నడుచుకుంటూ వెళ్ళాలంటే ఆల్మోస్ట్ థర్టీ మినిట్స్ పైనే పడుతుంది. కానీ ఎయిర్పోర్ట్ లోపల free metro services and mini taxi services ఉంటాయి. గేట్ దగ్గరికి వచ్చాక ఫ్లైట్ లోపలికి వెళ్ళాలంటే అమ్మ ఇంకా నడాలి. ఎమిరేట్స్ ఫ్లైట్ చాలా సేఫ్. ఫ్లైట్ కూడా చాలా పెద్దగా ఉంటుంది. అన్ని ఫ్లైట్లో టూ రోస్ ఉంటే ఎమిరేట్స్ ఫ్లైట్లో త్రీ రోస్ ఉంటాయి. మొత్తానికైతే ఫ్లైట్ లోపలికి వచ్చేసాం. నడవాలంటే నాకే అష్టొచ్చింది. మా బుడ్డయ్య అయితే భలే నడిచిండు టిక్కు టిక్కు అనుకుంటూ. అమ్మయ్య, మా సీట్లు ఎక్కడున్నాయో వెతుక్కొని ప్రశాంతంగా కూర్చోవాలి. కాళ్ళు లాగేస్తున్నాయి. ఈ ఫ్లైట్లో జర్నీ అస్సలు బోర్ కొట్టదు. My favourite flight always. మా వాడు ఎట్లెట్లనో సీట్ బెల్ట్ పెట్టుకుంటున్నాడు. ప్రతిసారి పెట్టుకోవడానికి మస్తు సతాయిస్తుండే. Time for take off. ఇంకో బెస్ట్ థింగ్ ఎమిరేట్స్ గురించి చెప్పాలంటే టేక్ ఆఫ్ అన్న ల్యాండింగ్ అన్న అస్సలు ఏర్పడదు. విండో సీట్లో కూర్చొని ఫ్లైట్ పైనకెళ్ళాక సిటీ వ్యూ అంతా చూస్తుంటే మస్తు ఎగ్జైటింగ్ అనిపిస్తుంది. ఆహా, దీనికోసమే కదా నేను వెయిట్ చేస్తుంది. ఇందాకే చెప్పాను కదండి ఈ ఫ్లైట్లో జర్నీ అస్సలు బోర్ కొట్టదని. పిల్లలకి డ్రాయింగ్ కిట్ అండ్ టాయ్స్ ఇస్తారు. ఎంటర్టైన్మెంట్ కోసం టీవీ కూడా ఉంటుంది. మనకు నచ్చిన మూవీ పెట్టుకొని ఎంజాయ్ చేయొచ్చు. నేనైతే మడగాస్కర్ మూవీ చూశాను. Food అయితే చాలా వెరైటీస్ ఉన్నాయి. Snacks, cool drinks, biryani and ఫైనల్గా డిజర్ట్స్. తెల్లారింది, హైదరాబాద్ వచ్చేసాం. ఈ జర్నీ అస్సలు ఏర్పడలేదు. కానీ హైదరాబాద్ నుంచి మా ఇంటికి వెళ్ళాలంటే మస్తు కష్టొస్తుంది. మా మామయ్య వచ్చాడు మమ్మల్ని పికప్ చేసుకోవడానికి. నిద్ర పట్టేసింది. నానమ్మచ్చి లేపే వరకు మెలకు కాలేదు. నానమ్మని చూడగానే నా ప్రాణం లేచి వచ్చినట్టయింది. ఎంతైనా మన ఊరి గాలి తలిగితే అసలు ఆ కిక్కే వేరు. ఇండియా విశేషాలతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Please like, share and subscribe.